హత్య, హత్యాయత్నము మరియు గంజాయి అమ్మకము పదే పదే అదే తీవ్రత కలిగిన నేరాలకు సంబంధించిన కేసులలో పాల్గొన్న పాత నేరస్తుల విషయంలో వారి సత్ప్రవర్తన కొరకు మొత్తము కదిరి టౌన్ పిఎస్ పరిధిలో 30 మందిపై రౌడీ షీట్లు ఓపెన్. వారిపై పోలీసుల ప్రత్యేక నిఘా. రాజశ్రీ శ్రీ సత్యసాయి జిల్లా గౌరవ ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ మరియు గౌరవ కదిరి డిఎస్పీ శ్రీ శివనారాయణ స్వామి ఆదేశాలు మరియు సూచనల మేరకు గతంలో కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో హత్య, హత్యాయత్నము, గంజాయి అమ్మకము వంటి తీవ్ర నేరాలలో పాల్గొని జైలుకు వెళ్లి వచ్చిన వారి ప్రవర్తనలో మార్పు రాకుండా తిరిగి అలాంటి నేరాలే మరలా చేస్తూ కదిరి ప్రజలకు ఇబ్బందులకు గురిచేస్తూ కదిరి నందు శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్న మొత్తం 30 మందిపై రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. రౌడీ షీట్లు ఓపెన్ చేసిన 30 మంది వారి వివరాలు: బీటీ ప్రదీప్ సింగ్ మరియు బీటీ హేమకుమార్ సింగ్, నల్లగుట్ట వీధి, కదిరి టౌన్. పెద్దిరెడ్డి లక్ష్మీనారాయణ, పాముల లక్ష్మీనారాయణ, శివాలయం వీధి, కదిరి టౌన్. షేక్ ముద్దివేద్ ఆష్వాక్, ఇక్బాల్ రోడ్, కదిరి టౌన్. తలుపుల తిమ్మరాజు, రాజీవ్ గాంధీ నగర్, కదిరి టౌన్. జెట్టి ఉదయ్ కిరణ్, షిర్డి సాయి స్కూల్ సమీపం, అడపాల వీధి, కదిరి టౌన్. జెట్టి భారత కుమార్, షిర్డి సాయి స్కూల్ సమీపం, అడపాల వీధి, కదిరి టౌన్. ఉప్పితొల్ల గణేష్, అమడగూరు మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. చెరువు కార్తీక్, గంగన్నగారిపల్లి గ్రామం, కదిరి మండలం. కుమార్ కలువ మైనుద్దీన్, RS road, Kadiri town. Pathan Mohammed Inam, Gandhinagar, Kadiri town. Sheikh Ali, Bilal Nagar, Kadiri town. Sheikh Kolimi Mohammed Rafiq, Kumarvallapalli, Kadiri మండలం. షేక్ మహమ్మద్ హుస్సేన్, జామియా మసీద్ వీధి, కదిరి టౌన్. మహల్ అల్తాఫ్ ఖాన్, పూల బజార్, కదిరి టౌన్. బుక్కె ప్రకాష్ నాయక్, మల్కీమాబు వీధి, మాసనంపేట, కదిరి టౌన్. బుక్కె వేమన్న నాయక్, మాసంపేట, కదిరి టౌన్. దేవిశెట్టి అనిల్ కుమార్, చెరువుకట్ట వీధి, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. జోలు సాయి గణేష్ యాదవ్, బెస్తా వీధి, కదిరి టౌన్. రేకే రాజశేఖర్, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. కనుమపల్లి భారత కుమార్, మారెమ్మ ఆలయం సమీపం, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. అగ్రహారం కార్తీక్, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. కొమ్మిడ్డి మణికంఠ, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. దేరంగుల అశోక్, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. వనం మనోజ్, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. బుక్కే చలం నాయక్, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. బుక్కెగిరి నాయక్, కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. మూడే రెడ్డప్ప నాయక్.
కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్. మూడే ప్రదీప్ నాయక్, కుటాగుళ్ల, కదిరి టౌన్. దాదాపీర్, అస్సాం ఆసార్ భాషా వీధి, వలిసాబ్ రోడ్, కదిరి టౌన్. అంతేకాకుండా గౌరవ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గతంలో కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఓపెన్ చేయబడిన కొన్ని రౌడీ షీట్లను మరియు వారి సత్ప్రవర్తనను దృష్టిలో ఉంచుకొని వారిని రౌడీ షీట్ నుండి తొలగించుటకు నిర్ణయించడమైనది. వారిపైన కూడా పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచడం జరుగుతుంది. అంతేకాకుండా గౌరవ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కదిరి టౌన్ పరిధిలో తీవ్రమైన నేరాలకు పాల్పడి కదిరినందు శాంత భద్రతలకు విఘాతం కలిగించే ముగ్గురిపైన పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపుటకు ఇప్పటికే గౌరవ జిల్లా కలెక్టర్కు రిపోర్ట్ పంపడం జరిగింది. Inspector of police, Kadiri town PS.